ప్రముఖ యూట్యూబర్ Praneeth హనుమంత్ అలాగే అతని టీం తండ్రి కూతుర్ల మధ్య బంధాన్ని అత్యంత హేయంగా వారు అవమానించి దాని మీద ఒక వీడియోను చేసి అసభ్యకరమైనటువంటి కమెంట్లు చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రణీత్ హనుమంత్ చేసినటువంటి ఈ చర్య రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. దీన్ని వ్యతిరేకిస్తూ ఎంతోమంది హీరోలు ముందుకొచ్చి సామాజిక మాధ్యమాల్లో పిల్లలకు సంబంధించినటువంటి వీడియోలను మీరు ఆచితూచి పోస్ట్ చేయండి అంటూ పిల్లల తల్లిదండ్రులకి విజ్ఞప్తి కూడా చేస్తూ ఒక అవగాహన కల్పించేటువంటి కార్యక్రమం ఇప్పుడు తెలుగు పరిశ్రమలో ఉన్నటువంటి కొంతమంది హీరోలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ప్రణీత్ హనుమంతు అలాగే అతని టీం చేసినటువంటి ఈ దుశ్చర్యని ఎంతోమంది ఖండిస్తూ ఉన్నారు ఒక్కొక్కరిగా. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అలాగే ప్రముఖ సినీ విశ్లేషకులు యజ్ఞమూర్తి గారు. సార్తో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
ప్రణీత్ హనుమంతు అలాగే అతని టీం తండ్రి కూతుళ్ళ మధ్య ఉన్నటువంటి బంధాన్ని అత్యంత హేయంగా, అసభ్యకరంగా, వారు అవమానకరంగా కమెంట్స్ చేస్తూ ఒక వీడియోని సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేయడం జరిగింది. అది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బాగా ట్రోల్ అయింది. దాని మీద ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ నడుస్తూ ఉంది. తెలుగు సినీ చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి కొంతమంది ప్రముఖ హీరోలు కూడా వాటిని ఖండిస్తూ ఉన్నారు. వారి మీద తగిన చర్యలు తీసుకోవాలంటూ రెండు రాష్ట్రాల ప్రభుత్వాలను కూడా వాళ్ళు విజ్ఞప్తి చేసేటువంటి పరిస్థితి వరకు వచ్చింది. ఏంటి సార్, హీరోలు ఒక్కొక్కరిగా ముందుకు వస్తూ ఉన్నారు, అసలు ఇటువంటి చర్యలను మనం ఏ రకంగా చూడాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రణీత్ హనుమంతు ఏదైతే ఆ వీడియో చేశాడో తను ఆల్రెడీ పాపులర్ యూట్యూబరు, పైగా ఇన్ఫ్లుయెన్సర్ కూడా. ఏమవుతుందంటే అతను చాలా కాలంగా రోస్ట్ వీడియోస్ అని చెప్పేసి చేస్తూనే వస్తున్నాడు. సినిమాల మీద, అలాగే సెలబ్రిటీల మీద, కొత్తగా సినిమా ఏదైనా రిలీజ్ అయితే ఆ సినిమాల మీద కొంత విమర్శని, కొంత జోక్స్ని, అలాగే అక్కడక్కడ కూడా పాజిటివ్ కూడా ఉంటుంది, పాజిటివిటీ కూడా అందులో ఉంటుంది. సో పబ్లిసిటీ కూడా దాని ద్వారా సినిమాలకు వస్తుందనే ఉద్దేశంతో ఇప్పటి వరకు కూడా అతనికి సహకరిస్తూనే అతను ప్రోత్సహిస్తూనే వచ్చారు ఇండస్ట్రీ వర్గాల వాళ్ళు కూడా. అతనికి ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు. అంటే మనం ఒక రకంగా చెప్పాలంటే ఆ కంటెంట్ని ఇప్పటిదాకా మనమే ప్రోత్సహిస్తూ వస్తున్నాం. లేటెస్ట్గా హీరో కార్తికేయ కూడా ఇదే విషయం చెప్పాడు. సో మనం కూడా ఇప్పటిదాకా దాన్ని ఎంకరేజ్ చేస్తూ వస్తుండటం వల్లే ఆ కంటెంట్ అనేది విరివిగా వస్తూ ఉంది. సో ఇప్పుడు అది హద్దులు దాటిపోయింది.
బోర్డర్ని ఏదైతే ఉందో ఆ సున్నితత్వానికను తర్వాత అసభ్యతకి ఏదైతే లైన్ అయితే ఉందో ఆ లైన్ని క్రాస్ చేసేసి మీరు అన్నట్టు మనకి తల్లి కొడుకుల బంధం, తండ్రి కూతుళ్ళ బంధం, ఎంత వాటి గురించి ఎంత అది ఎంత ఎంత గొప్ప ఎమోషన్స్ అవి.
ఎగ్జాక్ట్లీ.
సో అలాంటి ఎమోషన్ని ఒక మంచి భావోద్వేగాలకు సంబంధించినటువంటి మానవ సంబంధాలకు సంబంధించినటువంటి అలాంటి సున్నితమైన అంశాలని
ఒక తండ్రి కూతుర్ని ఆడిస్తున్నటువంటి వీడియోని తీసుకొని దాన్ని టార్గెట్ చేస్తూ హేయబద్ధంగా అసభ్యకరంగా దాని మీద కమెంట్లు చేస్తూ
ఆ చిన్న పిల్ల, అది కూడా చిన్నపిల్ల చాలా నీచంగా చాలా నీచంగా అనమాట. అంటే ఒక ఎవరు చేస్తారు అలాంటి మాటలు ఎవరు మాట్లాడతారు, అలాంటి పనులు ఎవరు చేస్తారంటే చీడపురుగులు చేస్తారు. సమాజానికి పట్టిన చీడపురుగు అంటాం కదా, ఇలా వీళ్ళని ఆ కోవలో చేర్చాలి. వీళ్ళందరూ కూడా ఆ బ్యాచ్ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా వీళ్ళు సమాజానికి పట్టినటువంటి చీడపురుగులు. ఇలాంటి వాళ్ళ వల్ల సమాజం అనేది భ్రష్టు పట్టిపోతుంది. మనుషుల్లో సున్నితత్వం అనేది దెబ్బతినిపోతుంది. ఏది మంచి ఏది చెడు అనే విచక్షణ చచ్చిపోతుంది.
మొదటగా హీరోల్లో సాయి దుర్గతేజ అలియాస్ సాయి ధరమ్ తేజ్ అతను స్పందించారు.
ఎస్, అవును
ఆ వీడియోని రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు, ఉప ముఖ్యమంత్రులకు, అలాగే నారా లోకేష్ గారికి జోడించి వీరి మీద తగిన చర్యలు తీసుకోవాలంటూ ఆయన డిమాండ్ చేయడం, ఆ తర్వాత తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి అతని మీద కేసు నమోదు చేయడం, ఇవన్నీ చూసాం.
అవును అవును,
తర్వాత మంచు మనోజ్ గారు బయటకు వచ్చారు, మంచు విష్ణు గారు బయటకు వచ్చారు, ఇప్పుడు హీరో కార్తికేయ గారు బయటకు వచ్చారు.
కరెక్ట్, అవును.
ఇలా ఒక్కొక్కరుగా బయటకు వస్తూ ఈ అంశం మీద మాట్లాడుతూ ఉన్నారు, దీన్ని ఖండిస్తూ ఉన్నారు.
ఎవరో ఒకరు, అవును, ఎవరో ఒకరు ముందుకు తీసుకురావాలి, ఇట్లాంటి విషయాలను బయట ప్రపంచానికి వెల్లడించాలి. ఆ బాధ్యతను ఇక్కడ సాయి ధరమ్ తేజ్ తీసుకున్నాడు. సో ఫస్ట్గా అతను, అంటే మిగతా వాళ్ళు కొంతమంది మామూలుగా ఆ వీడియోస్ వచ్చినప్పుడు కింద కామెంట్స్ చేయటం అది ఓకే, కానీ ఇట్లా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఒక సాయి ధరమ్ తేజ్ లాంటి ఒక సెలబ్రిటీ, ఒక పేరున్న హీరో, అతను అంటే అతను నిజానికి చాలా సున్నిత మనస్కుడు. సో ఈ వీడియో అతని దృష్టికి రావటం, అతను వెంటనే స్పందించి దీని మీద తన అభిప్రాయాన్ని తెలియజేయడమే కాకుండా, ఖండించడమే కాకుండా, మీరు అన్నట్లు ఇటు తెలంగాణ ప్రభుత్వానికి అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అట్లాగే చంద్రబాబు నాయుడు గారికి, వీళ్ళందరికీ కూడా అడ్రస్ చేస్తూ అతను దీని మీద ఎట్లయినా సరే చర్యలు తీసుకోవాలని చెప్పేసి అతను కోరట విజ్ఞప్తి చేయటం, రేవంత్ రెడ్డి గారు కూడా వెంటనే స్పందించడం, ఎందుకంటే అతను ఇక్కడ హైదరాబాద్ వ్యక్తి కాబట్టి అతను వెంటనే స్పందించడం, పోలీసులకు ఆదేశాలు ఇవ్వటం, సో పోలీసులు కూడా స్పందించి అతని మీద కేసు అనేది పెట్టడం కూడా జరిగింది. బట్ మనకు లేటెస్ట్గా అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అతను హైదరాబాద్లో లేడు ప్రజెంట్.
యుఎస్లో ఉన్నాడని చెప్తున్నారు. మరి అది ఎంతవరకు నిజం ఏంటి పోలీసుల దర్యాప్తులో తెలుస్తాయి. ఇంకా మంచు మనోజ్ అయితే ఇంకొక అడుగు ముందుకేసి ఈవెన్ యుఎస్ అంబాసిడర్స్కి, యుఎస్ పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా దీన్ని ట్యాగ్ చేస్తూ అతను ట్వీట్ చేసి నిన్ను వదలను అని కూడా పెట్టాడు. కానీ నిన్ను వదిలే సమస్య లేదు, ప్రసక్తే లేదు అని కూడా పెట్టాడు. ఆ తర్వాత ఇది అంతా తన మీద ఇట్లా ఈ విధంగా వచ్చేటప్పటికి తను కొంచెం వెనక్కి తగ్గాడు ప్రణీత్.
సారీ చెప్తూ ఒక వీడియో చేశాడు.
సారీ చెప్తూ వీడియో చేశాడు, దాన్ని కొంచెం ఎడిట్ చేశాడు. తను ఏదైతే పెట్టాడో దాన్ని ఎడిటెడ్ వెర్షన్ పెట్టాడు. అట్లాగే ట్విట్టర్ వేదికగా క్షమాపణలు చెప్పాడు. మళ్ళీ నన్ను మీరు ఎంతైనా తిట్టండి కానీ నా కుటుంబాన్ని మాత్రం దీంట్లోకి లాగొద్దు అని చెప్పేసి మళ్ళీ అభ్యర్థించాడు. నేను అసభ్యతకి ఇందా చెప్పాను కదా, అసభ్యతకి అట్లాగే అహేతుకి మధ్య ఉన్నటువంటి ఆ లైన్ నేను, సభ్యతకి అసభ్యతకి మధ్య ఉన్నటువంటి లైన్ నేను క్రాస్ చేశాను, నన్ను క్షమించండి అని చెప్పేసి అక్కడ కూడా కొంచెం వ్యంగ్యంగా అనమాట పెట్టడం అది. అలా తను చేశాడు. సో రీసెంట్గా ఈరోజు మళ్ళీ కార్తికేయ దాని గురించి ప్రస్తావించడం, అంటే ఇది ఏ రేంజ్కి వెళ్ళింది అనేది చెప్పడం, అంటే ఈ విషయం అనేది ఇవాళ మొత్తం అంతా కూడా సమాజాన్ని అంతా కూడా దీని గురించి మాట్లాడేటట్టు చేస్తూ ఉంది. చాలామంది స్పందిస్తున్నారు. సో హీరోలు అనేవాళ్ళు, సినిమా హీరోలు అనేవాళ్ళు వచ్చి, అంటే ఇప్పటిదాకా మరి ఆ కంటెంట్ని ప్రోత్సహించిన వాళ్ళు వీళ్ళు కూడా ఉన్నారు. తను అందుకున్న తను కూడా క్షమాపణ చెప్పాడు కార్తికేయ. ఎందుకంటే అప్పుడు నన్ను ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళు అడిగే ప్రశ్నలు అవి చూసి నేను షాక్ అయ్యాను. బట్ నేను అప్పుడు సీన్ చేయకూడదు కాబట్టి అక్కడ నేను స్పోర్టివ్గా తీసుకొని దాన్ని ఆ స్పోర్టివ్నెస్ తోటి వాళ్ళకి సమాధానాలు చెప్పాను అని చెప్పేసి అతను ఇప్పుడు చెప్తున్నాడు. సో ఎవరం కూడా మనలో ఎవరం కూడా ఇక్కడి నుంచి ఇప్పటి నుంచి కూడా ఇలాంటి కంటెంట్ని మనం ప్రోత్సహించవద్దు అని చెప్పేసి అతను ఒక విజ్ఞప్తి కూడా చేశాడు. ఇక్కడి నుంచి నేను కూడా జాగ్రత్తగా ఉంటే ఇంటర్వ్యూలు ఇచ్చేటప్పుడు, సో ప్రతిసారి మేము ఇంటర్వ్యూలు ఇస్తాము, కానీ ఈ దీంతో ఎవరికి మనం ఇస్తున్నాము ఇంటర్వ్యూలు అనే విషయం కూడా ఒకసారి గమనించుకొని ఇవ్వాలి. నేను కూడా ఇక్కడి నుంచి అలాగే ఇంటర్వ్యూలు ఇస్తాను, నేను ఎవరికి ఇస్తున్నాను అనేది కూడా చెక్ చేసుకుని ఒకసారి ఇస్తాను అని చెప్పేసి అతను ఈరోజు చెప్పుకుంటూ వచ్చాడు. సో ఏదేమైనా ఇక్కడ సమాజానికి ఇలాంటి, అంటే మనం జనాలు దాన్ని మనం చేస్తున్నటువంటి జోకులు ఏవైతే ఉండయో ఆ జోకుల పేరిట జరుగుతుంది అంతా కూడా. ఆ జోకులు అందరూ కూడా హర్షిస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు అని చెప్పేసి హద్దులు దాటిపోవటం అనేది కరెక్ట్ కాదు అని
సాయి దుర్గ తేజ్ గారు అంటే సాయి ధరమ్ తేజ్ గారు అంటే సాయి ధరమ్ తేజ్ గారు పేరు మార్చుకొని వారి మదర్ పేరుని కూడా ఆయన పేరులో జోడించుకున్నటువంటి నేపథ్యంలో మొన్న నేను సాయి దుర్గ తేజ్ అంటే నన్ను టార్గెట్ చేస్తూ కూడా కొంతమంది సాయి దుర్గ తేజ్ ఏంటి, సాయి ధరమ్ తేజ్ కదా అంటే వాళ్ళకి మేబీ తెలియకపోవచ్చు,
అంటే ఇక తను హ్యాండిల్స్లో ఇప్పటికీ సాయి ధరమ్ తేజ్ అనే వాడుతున్నాడు స్టిల్.
కానీ అతను పెట్టుకున్న పేరు వాళ్ళ మదర్ పేరుని జోడించుకొని సాయి దుర్గ తేజ్గా మార్చుకున్నారు. సో అతను ఏంటంటే అసలు పిల్లల తల్లిదండ్రులను ఉద్దేశిస్తూ ఈ రోజుల్లో సోషల్ మీడియా అనేది చాలా క్రూరంగా, కర్కశంగా, ప్రమాదకరంగా మారింది. కాబట్టి పిల్లలకు సంబంధించినటువంటి వీడియోలు మీరు ఏదైనా అప్లోడ్ చేయదలుచుకుంటే ఆచితూచి మీరు వ్యవహరించండి అంటూ కూడా ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది.
ఎస్, పెట్టేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించుకోండి. చిన్నపిల్లలకి సంబంధించినట్టు ఏమన్నా పోస్ట్ చేసేటప్పుడు వీడియోస్ కానీ ఇమేజెస్ కానీ ఇలాంటి వాటిని దృష్టిలో పెట్టుకొని ఆచితూచి జాగ్రత్తగా పెట్టండి. పెట్టకుండా ఉంటే మరీ మంచిది పిల్లలు అని చెప్పేసి అతను కూడా సలహా ఇచ్చాడు. అది అంటే ఇలాంటి మృగాలు ఉంటారని మరి ఇప్పుడే కదా మనకు తెలుస్తుంది. సో మామూలుగా అయితే ఎటు తిరిగి డార్క్ వరల్డ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ డార్క్ వరల్డ్ ఈ తరహా వాళ్ళు ఉంటారు. కానీ ఆ డార్క్ వరల్డ్ ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ వరల్డ్లోకి వచ్చేసి దీన్ని పొల్యూట్ చేయాలని చూస్తూ ఉంది. సో అందుకని అందరం కూడా జనమంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. అలాంటి వాటిని దూరం పెట్టాలి. ఎవరైనా అలాంటి వాళ్ళు వస్తే ఇమ్మీడియట్గా దాన్ని ఖండించడంతో పాటు అలాంటి వాళ్ళని శిక్షించేదాకా కూడా వదలకుండా చూడాలి మనం.
Okay okay sir, thank you so much.
అది. Thank you.